వేడి వేడి అన్నం అరిటాకులో వడ్డిస్తే వచ్చే పరిమళం మన జ్ఞాపకాలు ఎక్కడికో లాక్కెళ్ళిపోతుంది. అదొక్కటే కాదు, ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా ఇందులో దాగి ఉన్నాయి. మన చిన్నతనంలో పండగ, పబ్బం, పెళ్లి వేడుక సందర్భం ఏదైనా అరిటాకులోనే అన్నం తినేవాళ్ళం. కానీ ఇప్పుడు అంతా ప్లాస్టిక్ మయం అయిపోయింది. అరటి ఆకులో భోజనం చేస్తే అమృతంతో సమానమని మన పూర్వీకులు నమ్ముతారు. ఇందులోని అనేక పోషకాలు ఆహార రుచిని పెంచుతాయి. అన్నంలో విషముంటే అరిటాకు నల్లగా మారి వెంటనే మనకు సంకేతాన్ని ఇస్తుంది. పైగా ఇది పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించదు. కొబ్బరి నూనెను అరిటాకులతో రాసి గాయాలపై రాస్తే కాలిన గాయాలు త్వరగా మానుతాయి. అలాగే ఎక్కిళ్ళు వచ్చినప్పుడు అరిటాకులో తేనె వేసి తీసుకుంటే ఎక్కిళ్ళు తగ్గుతాయి. అరిటాకులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, ఇది యాంటీ బ్యాక్టీరియల్ కూడా. అరటి ఆకులకు ఉదర వ్యాధులకు నయం చేసే శక్తి ఉంది. ఇది జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. అరటి ఆకులు డయేరియా, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అందుకే మన పూర్వీకులు ఎల్లవేళలా అరిటాకుల్లోనే భోజనం చేసేవారు. ముఖ్యంగా దక్షిణాది ప్రాంతాల్లో వీటితోనే ఎక్కువ భోజనం చేస్తుంటారు. దీనిలోని పాలిఫినాల్స్ వడ్డించిన పదార్థాలకు చేరుతాయి. ఆహారం చెడిపోకుండా నిల్వ ఉండటానికి ఈ ఆకు ఎంతో మంచిది. ఇది పదార్థాల్లోని చెడు తత్వాలను గ్రహిస్తుంది. అందుకే దీన్ని ఆయుర్వేద మందుల తయారీల్లోనూ ఉపయోగిస్తారు.